ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు వద్దా లక్ష్మి రామా నా రూమ్ లో పడుకుందు అదే నా రూమ్ లో పడుకుందు గాని నేను ఈ తమ్ముడుతో పడుకుందాం అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళయ్యాక పెట్టుకుంది గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు సత్యదా పడుకుందాం ఇప్పుడు బాగోదు ఏంటి బాగోదు మనకి ఇంకా పెళ్లి కాలేదు కదా పెళ్ళి అవ్వకుండానే బయట ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏం ఫ్యామిలీ రా మీది గుడ్ నైట్ లక్ష్మి రే ఎక్కడికి హాల్లో పొడి వెళ్ళిపోతున్నావా సత్య రే సత్య ఆగ్రా రే ఓయ్ మీ అక్క పడుకున్నాక వస్తావా రాను కొంచెం తల తీసి పెడతానే పెళ్లి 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 తర్వాతే శోభనం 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 పెళ్ళి ఇదెలా ఉంది నూరార తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపు రావడం రా రా అని ఒకటే గోల తీరా చూస్తే బెబ్బె లేపుకొచ్చి వదిలేశాడు నా సామిరంగా వదిలేసి పడుకున్నాడు నమస్కారం అమ్మా నపేర్ అరవింద్ ఘోష్ ఆ మా తమిళండి నమస్తే నమస్తే అండి పండిట్జీ దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్ళికొడుకు పేరు ఏంటమ్మా సత్య పెళ్లి కూతురు అమ్మా జ్యోతిలక్ష్మి ఆ నేను కరెక్ట్ గానే విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆ అమ్మాయి నేంటి పెళ్ళికొడతుర్ జ్యోతిలక్ష్మి ఓ జ్యోతిలక్ష్మి గారా నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రం అవి నాకు తెలియదు పోనీ మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా మే సిక్స్టీన్త్ మీరన్నది పదహారే కదమ్మా ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి రోజు పండిత్జీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్లో లో చూసుంటారమ్మా ఆ లైవ్ కాదు వేరేదో లైవ్లో చూసినట్టు గుర్తొస్తుంది పంచమ కాంజన సంగూల్లో చూసుంటారమ్మా మీరు కంపెనీకి ఎప్పుడైనా వచ్చారా ఏ కంపెనీ గంగాబాయ్ కంపెనీ ఆ రామ నేను గంగాబాయి కంపెనీకి రావడం ఏంటండి ఎవరండి కూడా గంగాబాయి కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా తెలీదు తెలీదు కానీ ఆయనకు అర్థమవుతుంది నేనేం మాట్లాడుతున్నానని అయ్యో నేనందుకు వెళ్తానండి అక్కడికి తెలీదు సారు సరోజకి వీర ఫ్యాను అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్ళికి పిలవకండి పండించి పెళ్లి మీరే దగ్గరుండి జర్పించాలి సర రోజ ఎక్కడ వస్తుంది అరే కలెన్నా రేప మందు పెట్టేసి ఉంటుంది ఒక్కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఇత తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడా ఎందుకు వింటాడు దాని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్స్ టెస్ గురించి ఆడాడు ఏంటండి ఊరుకోండి రండి నా షోటర్ తీసుకోండి వద్ద ఏడ్చప్పుడు వేరే వాళ్ళ షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు అందరూ వినండి రేపు మన జ్యోతి లక్ష్మికి పెళ్ళంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిత్జీ ఫోన్ చేసి చెప్పారు రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు చెప్పు ఎక్కడా Bagi. Digo tu, setiap అన్నా ఈ ఫైటింగ్ లేంటన్నా పెళ్లికి వెళ్దాం రండి నువ్వే మీరు ఆల్రెడీ సరోజా చెప్పుంటారని నేను పెళ్లికి ఇన్వైట్ చేశా నాకేం తెలుసు ఎంత పెంట్ అవుతుందని అయితే ఇప్పుడు ఏమంటావు లక్షల ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవరు పడితే వాడు పెళ్లి చెప్తాను జ్యోతిలక్ష్మి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు తెలిస్తే సార్ మమ్మల్ని ఎలాగైనా మేము తీసుకెళ్లాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తల ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఏంటి దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు చూసుకుంటా కదా కాదు సార్ Bye. సత్య సత్య వాడంట ఎందుకు వాడాలా ఆళ్ళు చూడలేదా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొత్తుకుంటుంటే వాడు నీ భర్త అమ్మా రేపు కడుపు వస్తే తను రోడ్డు మీద పారేస్తే ఏంటి నా పరిస్థితి లక్ష్మి నేను లవ్ చేసి పెళ్లి చేసుకున్నా కానీ నేను చేయలేదు మరి నాతో ఎందుకు వచ్చావు నాతో ఎందుకు వచ్చావులో వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు పెళ్ళ ఎవరు పెళ్లి చేసుకుంటారని అడగల నువ్వు అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోదాం రా అంటే థ్రిల్ అనిపించింది వచ్చేసా నువ్వు నా లాగా క్రేజీగా ఉంటుందో ఎవరికి తెలుసు వెళ్ళి ప్యాకెట్ పట్రా ముగ్గురి మనకు దాంతో అవసరం లేదు తాలికి కాంపిటీషన్ పెట్టద్దు ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు అవసరంగా పెళ్లి చేసుకున్నానని ఫీల్ అయితే ఐఎమ్ హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ బికాస్ ఐఎమ్ బ్యాడ్ గర్ల్